OTT ప్రియులకు గుడ్ న్యూస్. ఈ వారం ఏకంగా 6 తెలుగు సినిమాలు, సిరీస్లు ఓటీటీలో సందడి చేయనున్నాయి. రీసెంట్ గా విడుదలైన పలు సినిమాలు ఈ వారం ఓటీటీలో రిలీజ్ కానున్నాయి. ఇంతకీ అవి ఏవి అనుకుంటున్నారా? గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కృష్ణ చైతన్య దర్శకత్వంలో విశ్వక్ సేన్ హీరోగా, నేహా శెట్టి హీరోయిన్ గా తెరకెక్కిన ఈ సినిమా థియేటర్లలో విడుదలై పాజిటివ్ టాక్ సొంత చేసుకుంది. కాగా ఈ సినిమా జూన్ 14 న నెట్ ఫ్లిక్స్ లో విడుదలకు సిద్ధమైంది. తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ మూవీ స్ట్రీమింగ్ కానుంది. డియర్ నాన్న చైతన్య రావు హీరోగా నటించిన డియర్ నాన్న మూవీ ఆహా ఓటీటీలో జూన్ 14 నుంచి సందడి చేయనుంది. ఈ సినిమాకు కుంభంసపాటి దర్శకత్వం వహించారు. పరువు నివేతా పేతురాజ్ ప్రధాన పాత్రలో నటించిన వెబ్ సిరీస్ పరువు. దీనిని చిరంజీవి చిన్న కూతురు సుస్మిత కొణిదెల ప్రొడ్యూస్ చేసింది. కాగా ఈ సినిమా శుక్రవారం జూన్ 14 నుంచి Zee5 OTTలో స్ట్రీమింగ్ కానుంది. యక్షిణి బాహుబలి ప్రొడ్యూసర్స్ నిర్మించిన Yakshini web series Disney plus Hotstar లో జూన్ 14 నుంచి స్ట్రీమింగ్ కానుంది. వీటితో పాటు పారిజాత పర్వం, రష్ సినిమాలు కూడా ఈ వారం ఓటీటీలో సందడి చేయనున్నాయి. చైతన్యరావు, సునీల్, శ్రద్ధా దాస్ ప్రధాన పాత్రలో నటించిన పారిజాత పర్వం జూన్ 12న నేరుగా ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. అలాగే దర్శకుడు అల్లరి రవిబాబు కథను అందిస్తూ ప్రొడ్యూస్ చేసి తెలుగు మూవీ రష్ థియేటర్లను స్కిప్ చేస్తూ డైరెక్ట్ గా ఈటీవీ విన్ ఓటీటీలో జూన్ 13న రిలీజ్ అయింది. ఈ వారం ఇది కూడా ఓటీటీలో సందడి చేయనుంది.